మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
ఈ రోజుల్లో టెంపుల్కి వెళ్ళాలనంటే భక్తి పక్కన పెడితే ప్రసాదం కోసం వెళ్తున్న జనాలు ఎక్కువ ఉంటున్నారు.
అలా నాకు తెలిసినంత వరకు మా ఊళ్ళో అలా లేరులేండి.
ఇక్కడ మీరు చేశారు కదా, ఇక్కడ కూడా వర్కింగ్.
ఇక్కడ అంత కూడా నాకు మా ఏరియాలో అంత లేరు. సో పూ అంటే దర్శనం చేసుకుని నేను గమ్మున బిజీగా ఉన్నా వాళ్ళు ఏం పట్టించుకోరు. అంటే మాకు ట్యూస్డే బాగా ఫుల్ క్రౌడ్ ఉంటుంది. సో అప్పుడు అందరికీ అర్చన చేసి చేసి పంపిస్తాము. ఉంటే ప్రసాదం ప్రసాదం లేదా అని కానీ ఎవరు డిస్కషన్ చేయరు. ఇంకా స్పాన్సర్స్ వస్తారు, ఈరోజు అప్పుడే అయిపోయిందా రేపు మా పేరుని పెట్టించిండి అంటారు తప్ప ప్రసాదం కోసం వచ్చేవాళ్ళు అయితే తల లేరు. ఎవరైనా చిన్నపిల్లలు ఇంట్రెస్ట్గా వచ్చిన వాళ్ళకి ఇంకో గరిటె ఎక్కువ పెడతా. ఆ వయసులో మేము కూడా తిన్నాంగా, మనం కూడా తిన్నాంగా చిన్న వయసు అప్పుడు. సో అలా వినాయక చవితి అన్నా ఏమన్నా మనం బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం బాగా.
ఓకే, వినాయక చవితి అనగానే గుర్తొచ్చింది, మీది ఒక ట్రోల్ అయింది కదా అసలు.
<laughs>
వినాయక చవితిని వినాయకుని పెట్టుకొని పూజ కోసం వెయిట్ చేస్తుంటే మీరు అక్కడ రీల్స్ చేస్తున్నారు అనే విధంగా ట్రోల్ అయింది.
అవును, బాగా ట్రోల్ అయింది.
<laughs>
ఒక్కటి కాదండి, నాకు ఇంచుమించు ఒక అలాంటి ముప్పై నలభై వీడియోస్ పెట్టారు. అన్నీ మినిమం మిలియన్స్ వ్యూస్ వచ్చినాయి. ఎవరి కాళ్ళు ట్యాగ్స్ ట్యాగ్స్ నా నా ప్రొఫైల్ ట్యాగ్ చేయడం, పంపించడం, స్టోరీ పెట్టడం. అది అంటే ఆ వీడియోస్ చూసి మా వాళ్ళందరూ నువ్వు చేసిన వీడియో వల్ల ఎంత అలా అయిపోతుంది ఇంత అలా అయిపోతుంది అన్నారు తప్ప ఒక పోన్లే సరదాగా చేశాడు మన వాళ్ళు పాపులర్ అవుతున్నారని లేదు, వీడు ఎందుకు పాపులర్ అవ్వాలన్నట్టుగా ఉంటున్నారు. అదే నాకు నచ్చట్లే. మన చుట్టూ ఉండే వాళ్ళే మనకు గోతులు తీసేప్పటికి నాకు నచ్చట్లే. జరుగుతున్నాయి, అన్నీ జరుగుతున్నాయి, బట్ నేను మాట్లాడను. ఒకసారి నేను దెబ్బ అంటే నేను సీరియస్ అయ్యాను అంటే ఇంకా తర్వాత వాళ్ళతో నేను మాట్లాడడానికి ఇష్టపడను ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకే,
కొన్ని కొన్ని తొక్కుకొని ఉండగలం కానీ అన్ని తొక్కుకొని ఉండలేం కదా, అవునా కదా? నేను పాపులర్ అవడం వల్ల వాళ్ళకే నష్టం వచ్చింది అసలు. నువ్వు పాపులర్ అయిపోతున్నావు, నువ్వేంటి ఇదేంటి అసలు గుడిలో ఉండొచ్చు కదా, అవి కాకుండా నీకు అవెందుకు ఇవెందుకు అంటారు. అదే వాళ్ళ వాళ్ళు ఎవరైనా జరిగితే ఓకే, వాళ్ళ వరకు వాళ్ళకి ఓకే. మా అదేంటి పక్కనోడు బాగుపడితే చూడడానికి ఏంటి, నేనేమి పెద్ద దానివల్ల నాకు ఇన్స్టాగ్రామ్లో డబ్బులు రావు ఏమీ రావు.
ఈ రీల్స్ చేయడం ఇవన్నీ ఎందుకు ఇంట్రెస్ట్ మీకు మరి?
బాగా ఫేమ్ అవ్వాలి మంచిగా. ఒక పంతులు అంటే పూజారి గారు అంటే ఒక పూజలకే పరిమితం కాదు, ఆయనలో చాలా టాలెంట్స్ ఉన్నాయి, అవన్నీ చూపిస్తున్నారు. ఓకే, ఇలా చేయడం వల్ల నై బాగుంది. సో ఇన్స్పిరేషన్గా నన్ను చూసి ఇంకా జాయిన్ అవ్వచ్చు కదా. అంటే నేను చేసేవన్నీ నేను ప్రతిదీ పెడతా. నేను ఇప్పుడు ఇప్పుడు ఇక్కడికి వెళ్తున్నాను, ఇక్కడ చేస్తున్నాను, పూజ చేస్తున్నాను, లేదంటే నేను ఒక షాపింగ్కి వెళ్తున్నాను, ప్రతిదీ పెడతా. నేను తప్పు చేయనప్పుడు నేను దేనికి భయపడ్డా? నేను ఏ తప్పు చేయట్లా. నేను పూజారిగా ఎలా ఉండాలో అలా ఉంటాను. అది అయిపోయిన తర్వాత నా నా లైఫ్ స్టైల్ నా లైఫ్ స్టైల్ నేను ఎలా మలుచుకోవాలన్నా అది నేను చూపిస్తాను. దాంట్లో తప్పే ఉంది. అది తప్పు అనడానికి కూడా ఎవరు సరిపోరు కదా. కాకపోతే దాన్నే రీజన్గా తీసుకుని జీన్స్ చాలా స్టైల్గా ఉంటాడు ఇలా ఉంటారు. అది స్టైల్ అనేది మెయింటైన్ చేసుకునే విధానంలో ఉంటుంది. మీరు కూడా ఉండండి, నన్ను చూసి మీరు నేర్చుకోండి. అలా చేయకుండా నన్ను ఎందుకు ఇచ్చేయడం, పాయింట్ చేయడం. కొంత నాకైతే ఫేమ్ కావాలి, మంచిగా వైరల్ అవ్వాలి. వైరల్ అయితే మంచిగా, అంటే వైరల్ అవడం వల్ల నాకు ఏమన్నా ఆపర్చునిటీస్ వస్తాయి కదా.
ఏ విధంగా వైరల్ అవుదాం అనుకుంటున్నారు?
ఏ విధంగా అంటే ఒక చెప్పాను కదా మీకు, ఒక పూజారి ఇలా చేస్తున్నాడు, ఓకే. పూజారి అనగానే అయ్యప్ప సాధు అనగానే మొత్తం ఆల్రౌండ్ అంతా తెలియాలి. మల్టీ టాలెంట్ టాస్కర్ అని, ఏదైనా చేయగలడు, ఆ విధంగా వైరల్ అయితే చాలు.
అంతే.
అలా కూడా చాలా మంది ఇన్స్టాగ్రామ్లో కూడా చూసి పూజలకి రమ్మని కూడా అడుగుతారు. పూజలు చేయించడానికి, లేదంటే ఈ రోజు నాకు ముహూర్తం కావాలి చెప్తారా, మీ పర్సనల్ నెంబర్ ఇవ్వండి, జాతకం చూపించుకోవాలి అని అడుగుతారు.
జాతకాలు కూడా చెప్తారా?
అంటే నేను చెప్పను, వాళ్ళు అడుగుతారు నన్ను, ఇన్స్టాగ్రామ్లో అడుగుతారు.
ఓకే.
జాతకాలు అయితే నేను నేర్చుకోలేదు, కానీ పౌరోహిత్యం అంటే పూజలు, అభిషేకాలు, హోమాలు, గృహప్రవేశాలు, శంకుస్థాపనలు.
నెక్స్ట్ మొన్న బిగ్ బాస్ కూడా ట్రై చేశారు అని విన్నాం.
ఒకళ్ళ ద్వారా అవుతుందని అనుకున్నాం, బట్ ఆ ఛాన్స్ అయితే ఇప్పుడు ఈసారి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు నా వీడియోస్ చూసి ఓకే మీ కంటెంట్ డిఫరెంట్గా ఉంది కదా, సో అందరికన్నా కొంచెం డిఫరెంట్ కేటగిరీలో మీరు ఉన్నారు కాబట్టి తీసుకోవచ్చు అన్న ఉత్సాహంతో నేను అదొక జస్ట్ ఒక్క మాట వదిలేను. అది చాలా మంది నా నా దాకా వచ్చింది పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర నుంచి. సో ఎలా నాకు ఆఫర్ వస్తే బిగ్ బాస్కి వెళ్దామని.
బిగ్ బాస్ వెళ్ళాక ఫస్ట్ మీరు ఏం చేస్తారు?
నాకు వచ్చిన పూ- పూజలతో వాళ్ళందరినీ కూడా ముందు కూల్ చేసి ఇంప్రెస్ చేసేస్తా, వాళ్ళందరినీ మోటివేట్ చేసేస్తా.
ఓకే. అంద అందరు సైలెంట్ ఉంటారు, మీ పర్ఫార్మెన్స్ మీది ఉంటది అయితే.
అంతేగా.
అంతేనా? ఓకే.
మన కంటెంట్ బాగుండి మనకు ఓటింగ్ బాగా వచ్చింది అనుకోండి, ఎక్కడి వరకైనా వెళ్తాం. లేదు మన కంటెంట్కి తగ్గ వాల్యూ లేదనుకో ఒక వీక్లోనే వచ్చేయచ్చు. అసలు అంత అవకాశం వస్తే చాలు పాపులారిటీ కోసం, నాకు అంతకు మించి ఏం లేదు. నా డ్రీమ్స్ నాకు నెరవేరితే అంతకు మించి ఏం అక్కర్లే. ఒక టూ ఇయర్స్లో మ్యారేజ్ కూడా చేసుకుంటా, అంతకు మించి ఏం లేదు.
బయోలో యాక్టర్ అని పెట్టుకున్నారు.
సో బయోలో యాక్టర్ అని పెట్టానంటే వాళ్ళ ఆర్టిస్ట్ అని ఇచ్చారు పైన నాకు ఇన్స్టాగ్రామ్ ఫేమ్లో వాళ్ళ ఆర్టిస్ట్ అని నాకు ఇచ్చాడు. సో నేను యాక్టర్ అని ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మోడల్ అవ్వాలి, యాక్టర్ అవ్వాలని నా డ్రీమ్ మోడల్, ఫ్యాషన్ మోడల్ అవ్వాలి. యాక్చువల్లీ ఒక యాక్టర్ అవ్వాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు ఏముందని తీసుకుంటారు? ఒక మోడల్ అయిన వాళ్ళందరూ కూడా యాక్టర్స్లోకి వస్తున్నారు. ఇప్పుడు అఖిల్ గారు కానీ సోహెల్ కానీ వీళ్ళందరూ ఒకప్పుడు మోడలింగ్ చేసిన వాళ్ళే వెళ్ళారు కదా. సో అలా నేను మోడలింగ్ చేసి మోడలింగ్లోంచి యాక్టింగ్ వైపుకి ఈజీగా స్టెప్ ఉంటుంది. సో డైరెక్ట్గా నేను యాక్టింగ్లోకి వెళ్ళమంటే నన్ను ఏం చూసి తీసుకుంటారు వాళ్ళు? నాకు ఒక ఫేమ్ ఉండాలి, ఫేమ్ ఫేమ్ ఉండి నేను అన్ని రకాలుగా విధాలుగా ఓకే అనుకుంటే వాళ్ళు తీసుకుంటారు. అన్ని రకాలుగా విధాలుగా ఓకే అనడానికి నేను ఇన్స్టాగ్రామ్లో ఫేమ్ ఉందనుకోండి, మినిమం వైరల్ అయ్యానుకో బాగా, సో ఓకే తను బాగా వైరల్ అవుతున్నాడు, వ్యూస్ వ్యూ వ్యూస్ బాగా వస్తున్నాయి కాబట్టి తిని తీసుకోవచ్చు అని తీసుకుంటారు. సో ఆ విధంగా నేను ఇన్స్టాగ్రామ్లో బాగా ఫేమ్ అయ్యి, సో మంచిగా వైరల్ అయ్యి ట్రెండ్ అయ్యి, సో అప్పుడు నా డ్రీమ్ సక్సెస్ చేసుకుని బిగ్ బాస్కి వెళ్ళాలి.
ఓకే. నెక్స్ట్ పూజారిగా మీరు ఉన్నప్పుడు బ్లెస్సింగ్ ఇవ్వాలి కాబట్టి అందరికి ఒకటే మంత్రం చదువుతారా? ఒక్కొక్కరికి ఒక్కొక్క డిఫరెంట్?
అసలు అలా ఉండదండి, అందరూ వాళ్ళ భ్రమ అంతే. అందరికీ ఆశీర్వచనం ఒకలానే ఇస్తాం. ఎందుకు ఇస్తాం అలాగా? వాళ్ళు ఏమనుకుంటారంటే ఒక టూ మినిట్స్ వెయిట్ చేయండి అంటే వాళ్ళకి ఏదో ఎక్కువ ఇచ్చేస్తారు, వీళ్ళకి ఏదో తక్కువ ఇస్తారు అనుకుంటారు. ఇప్పుడున్న బిజీ షెడ్యూల్లో వాళ్ళు వచ్చే మేము మేము ఎగ్జాక్ట్ సిక్స్ థర్టీకి తీసామనుకో టెంపుల్, వాళ్ళు ఎప్పుడో నైన్ థర్టీకి టెన్కి వస్తారు. మాకు లెవెన్ థర్టీకి మా మా షెడ్యూల్ అయిపోద్ది అనుకుంటే వాళ్ళు అంతకుముందు వచ్చి పూజ చేయండి అంటారు కొంతమంది. అలా ఎవరు ఎక్కువ మనకి రిస్ట్రిక్షన్స్ పెట్టేవాళ్ళు ఉండరు. అంటే మనం చేసేది వాళ్ళకి తెలుసు కాబట్టి ఎవ్రీ వీక్ వచ్చే వాళ్ళకి ఎవరికీ అర్థం కాకుండా ఉండదు. వీళ్ళు మా గోత్రం చెప్తున్నారు, గోత్రం చెప్పాక మాకు ఆరోగ్యం, ఐశ్వర్యం అన్నీ కావాలని కోరుకుంటున్నారు. ప్రసన్న ఆంజనేయ స్వామి కోసం ఆంజనేయ స్వామి అనుగ్రహం కావాలని కోరుకుంటున్నారు. తర్వాత పుష్పాలు ఇస్తాం వాళ్ళకి, మంత్రపుష్పం ఇస్తాం. మంత్రపుష్పం ఇచ్చిన తర్వాత తీసుకుని దేవుడి దగ్గర ఎందుకు వేస్తాం? వాళ్ళు డైరెక్ట్గా వాళ్ళ చేత్తో వాళ్ళు పూజ చేసుకోలేరు కాబట్టి ఆ పుష్పాలు ఇలా మంత్రపుష్ప రూపంలో ఇచ్చి ఆ స్వామివారి దగ్గర వేయించి ప్రదక్షిణ చేయడం వల్ల వాళ్ళకి మంచిది కాబట్టి ప్రదక్షిణ చేయించి అప్పుడు తీర్థం, ప్రసాదం, పాదుకులు ఇచ్చి అక్షింతలు వేసి ఆశీర్వాదం చేసి పంపుతారు.
హ్మ్.
ఇది జరిగేది ప్రతి గుళ్ళో. కొన్ని గుళ్ళల్లో వాళ్ళు పూజకు కూర్చునే వాళ్ళకి ఇంకా వేరే తంతు ఉంటుంది. అంటే అమ్మవారి పూజ అనుకోండి, కుంకుమ పూజకి సంకల్పం, వాళ్ళ గోత్రనామాలు అన్నీ చెప్పడం.
హ్మ్.
సో అలా ఉంటాయి. ఆ అన్ని అందరికీ ఆశీర్వచనం ఒకలానే ఇస్తాం. వాళ్ళకి ఎక్కువ చదవం, వీళ్ళకి తక్కువ చదవం. ఇప్పుడున్న బ్రహ్మ వాళ్ళు ఏంటంటే బిజీ షెడ్యూల్లో ఉండి వాళ్ళు ఏదో వెయ్యి రూపాయలు ఇస్తారు, వీళ్ళకి ఏదో ఎక్కువ చదువుతారు, వాళ్ళు తక్కువ చదువుతారు అని అనుకుంటున్నారు తప్ప అదంతా నిజం కాదండి.
ఓకే. ఇప్పుడు గుడికెళ్ళగానే ఒక పాజిటివ్ వైబ్ వస్తుంది. ఆ పాజిటివ్ వైబ్ అక్కడ దేవుడు ఉండడం వల్ల వస్తుందా ఒకటి. రెండోదేందంటే అగరబత్తులు గాని, కర్పూరం గాని, ఈ సౌండ్ వైబ్స్ కానీ దానివల్ల పాజిటివ్ వస్తుందా? ఈ రెండిట్లో ఏదై ఉంటది?
పూర్వకాలం నుంచి కూడా గుడికి వెళ్ళాలనేది ఒక సాంప్రదాయం.
హ్మ్.
సాంప్రదాయాన్ని మనం ఎప్పుడైనా సరే ఓల్డ్ జనరేషన్లో ఉన్న వాళ్ళందరూ కూడా అది మనం ఏదైనా ఫస్ట్ నుంచి చేసినప్పుడు ఒక why vibe ఉంటుంది కదా, ఆ వైబ్రేషన్ అలా వస్తుంది కదా. సో అలాగా కంటిన్యూ చేయడం వల్ల కూడా దేవుడు మనం ఇప్పుడు దేవుడు ఉన్నాడా అంటే ఉన్నాడు. కాకపోతే ఇది కలియుగం. కలియుగంలో అన్నీ ఏంటి, అందరికీ కళ్ళు నెత్తి మీదే ఉంటాయి. కలియుగంలో ఏమీ కనిపించవు, వెళ్ళిపోతూ ఉంటాయి. ఇప్పుడు దేవుడు ఉన్నాడు కదా అని వెంటనే తీసి చూపించిన బ్రాహ్మణులు అంటే, ఇప్పుడు మీరు అడిగారు ఇంకో క్వశ్చన్, దాన్ని నేను చెప్పాలి కదా.
హ్మ్.
అది ఫస్ట్ నుంచి దేవాలయానికి దర్శనం చేసుకోవాలని సాంప్రదాయం. అంటే మనకి దేవదూతలు కానీ దేవుళ్ళు అనేవి కూడా ఉన్నారు. ఆ వాటిలన్నిటికీ నిదర్శనంగానే కదా మనకి అన్నీ జరుగుతున్నాయి కాలమాన ప్రకారం. ఆ కాలమాన ప్రకారం జరిగే వాటిల్లో కూడా మనం ఎక్కువగా రెగ్యులర్గా ఉన్నందులో దర్శనం చేసుకుని ఇలా చేసుకున్న వల్ల నెగిటివ్ ఎనర్జీ అంటే దర్శనం చేసుకున్న తర్వాత వస్తుంది.
హ్మ్.
దర్శనం చేసుకున్నాక పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది.
హ్మ్.
అగరత్తుల వల్ల వీటి వల్ల అన్నది కాదు. అవన్నీ ఏంటి, దేవుడికి మనం ఒక సువాసన ఇదివరకు పుష్పాల్లో వచ్చేది సువాసన. ఇప్పుడు పుష్పాలు ఎక్కడ వస్తున్నాయి? పుష్పాలన్నీ మందులేసి పండిస్తున్నారు, వాటి వల్ల వాసనలు ఎక్కడ వస్తున్నాయి? ఒకప్పుడు లిల్లీ పూలు అంటే ఎంత వాసన, ఆ లిల్లీ పూలు ఇవన్నీ కలిపి చేసిన ద్రవ్యాలన్నీ పోస్ట్ చేసిందే అగరబత్తి.
అవును.
ఆ అగరబత్తి వల్ల వచ్చే వాసన వల్ల మనకు కొంచెం పాజిటివ్ ఎనర్జీస్ వస్తాయని చెప్పి దేవుడి దగ్గర వెలిగిస్తారు.